Hi viewers, social media అంతా కూడా ఒక వీడియో వైరల్ అవుతుంది. అప్పుడే పుట్టిన పిల్ల natalteeth అని అంటారట. ఆ రకమైనటువంటి ప్రాబ్లం, అది ప్రాబ్లం అంటది. అద్భుతమో ఆశ్చర్యమో కాదు. మామూలుగా 32 పళ్ళు అంటే నాకైతే 15 సంవత్సరాలు, అప్పుడు నేను 10th క్లాస్లో ఉన్నా, నాకు అప్పుడు 32 వచ్చేసింది. అప్పుడు మామూలుగా సరదాగా ఆట పట్టించారు, అబ్బో ఏంటంటే నువ్వు జ్ఞానివే అద్దని ఇది అని. బట్ ఆ కొత్త పళ్ళు చెప్పిన నొప్పి భలే ఉండేది, భలే ఉండేది అంటే నొప్పి, అయ్యో బాబు అన్నట్టు. సరే పాయింట్కి వస్తున్నాను. మామూలుగా 32 పళ్ళు అన్నప్పుడు 18 సంవత్సరాలు పైబడిన తర్వాత మ్యాక్సిమం అందరికీ సెట్ అవుతుంది. ఈ పసిపాపకి పుట్టగానే ఉన్నాయి అన్నమాట. మామూలుగా ఇబ్బంది ఏమి ఉండదు, కానీ పుట్టగానే అన్నప్పుడు వాళ్ళ ఎముకలు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. పళ్ళు ఆబ్వియస్లీ అలానే కదా. సో ఈ పళ్ళతో ఏమవుతుంది, అమ్మ పాలు తాగిద్ది కదా, then ఆ పాలు తాగేటప్పుడు ఒకవేళ పళ్ళు ఊడిపోతే, ఆ పన్ను ఈ అమ్మాయి మింగితే ఆ బిడ్డ సమస్య కదా. సో అందుకని ఇక డాక్టర్లు ట్రీట్మెంట్ చేసేసి ఆ పళ్ళని జాగ్రత్తగా తొలగించారట. మీరు అనొచ్చు పళ్ళు ఊడిపోతే మరి ఎలాగండి అని. దవడ పంటితో సహా మీకు ఊడిపోతే మరలా వస్తాయి. ఏది ఊడిపోవటం అంటే పైన వాటంతా ఊడిపోతాయి, కింద చిగురు ఎముకుండిద్ది, ఆ ఎముకతో సహా కనుక ఊడితే ఇంక పళ్ళు రావు. ఎముక కాకుండా పైన ఉంటుంది కదా, ఎముక వచ్చేసి వి షేప్లో ఉంటుంది, ఆ పైన ఉంటుందా, ఆ పై పన్ను ఊడితే వచ్చింది. నాకు ఈ సైడ్ ఒక పన్ను ఉంది, దవడ పన్ను. నేను అప్పుడు 5వ తరగతిలో ఉన్నా, చుక్కలు చూపెట్టి అది నాకు పిప్పన్ను లాగా వచ్చి, అప్పుడు నార్మల్ పళ్ళు ఊడితే 3, 4 తరగతులు ఊడి 5వ తరగతిలో ఉన్నప్పుడు ఎలాగ దాన్ని మొత్తం కూడా బీకా. ఆ పన్ను నాకు 8వ తరగతి 9వ తరగతిలో వచ్చింది, అది దవడ పన్ను. సో మొత్తం పన్ను అయితే వచ్చింది. సో పాయింట్ ఏంటి, ఇది నాకు ఇటు ఒకటి ఉండేది, ఇక్కడ మొత్తం కింద నుంచి పీకేశాడు. సో ఇటు పన్ను ఉండదు అసలు, ఇటు వచ్చేసి ఆల్రెడీ వచ్చిన పన్ను. సో సరదాగా ఫన్నీగానే చెప్తున్నాను ఇవన్నీ కూడా. థింగ్ ఏంటంటే సృష్టిలో కొన్ని కొన్ని అద్భుతాలు అన్నట్టు కనిపిస్తూ ఉంటాయి, కానీ అవి రోగాలు అన్నట్టు, అవి ఉండకూడదు అన్నట్టు. సో అలా ఈ పాపకి ఆ పళ్ళను తొలగించేసి డాక్టర్లు నార్మల్ వేలో ఉంచారు. మళ్ళీ ఆ పాప పెద్ద అయిన తర్వాత చక్కగా పళ్ళు అనేవి బాగానే వచ్చాయట. వాళ్ళ అమ్మ సోషల్ మీడియాలో షేర్ చేస్తే అసలు ఇది నిజమా అబద్ధం అని చెప్పి డాక్టర్ చెక్ చేస్తే natalteeth problem అంటారు దీన్ని, చాలా రేర్గా కొంతమందికి వచ్చింది ఇలా. సో ఆ పళ్ళను తొలగించేస్తారు, ఆ తర్వాత నార్మల్గానే అయితే పిల్ల అని చెప్పున్నారు. సో అది విషయం.